Hi friends, welcome back to our channel Laxmi Lifestyle S P K అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి reused content అంటే ఏంటి, అసలు reused content మానిటైజేషన్ అవుతుందా, వీడియోస్కి మ్యూజిక్ యాడ్ చేయొచ్చా చేయకూడదా అనేది. సో ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ నాకు తెలుసు, ఆల్రెడీ నా వీడియోస్ అలా చేసే నేను లాస్ అయిపోయాను అండ్ reused content అనేది వచ్చింది కాబట్టి సో నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఫస్ట్ ఛానల్లో అనుభవమైన అన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా నేను వీడియోస్ తీసి సెకండ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీకే యూజ్ అయ్యిద్ది ఫ్రెండ్ ఫ్రెండ్స్ కొత్తగా ఛానల్ చేసే వాళ్ళకి చాలామంది చెప్తున్నారు, ఆల్రెడీ టెక్ ఛానల్స్ వాళ్ళు బోల్డ్ సార్లు చెప్తున్నారు, మనం వినిపించుకోం కదా. వాళ్ళు reused content పెట్టకండి, ఓన్ కంటెంట్ పెట్టండి, మీ ఓన్ కంటెంట్ అయి ఉండాలి, మీరు మన మ్యూజిక్స్ యాడ్ చేయకండి అని వాళ్ళు పాపం పెడుతూనే ఉన్నారు. బట్ మనం వినిపించుకోం కదా ఫ్రెండ్స్. నేను కూడా అలాగే, నేను కూడా వినిపించుకోకుండా reused content అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అలా చేసే నా ఛానల్ reused content వచ్చేసింది. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేసరికి తల తల పట్టేసింది నాకు. సో ఇప్పుడు నేనైతే మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. reused content అంటే అసలు ఏంటి, reused content అంటే మానిటైజేషన్ అవుతుందా? reused content వస్తుంది. ఎలా వస్తుంది అంటే మనం వేరే వాళ్ళ వీడియోస్ మనం తీసుకొని, ఇప్పుడు చాలామంది గూగుల్లో ఫొటోస్ తీస్తున్నారు, గూగుల్లో ఇమేజ్ తీసుకొని ఆ ఇమేజ్నికి మనం డౌన్లోడ్ చేసుకుంటున్నారు. డౌన్లోడ్ చేసుకొని ఆ ఇమేజ్ని మనం విఎన్ యాప్లో కానీ ఇంకా వేరే ఇంకేదేదో యాప్లో వీడియోలా చేసి దానికి యూట్యూబ్లో మ్యూజిక్ తీసుకొని, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మ్యూజిక్ తీసుకోవడం కానీ, ఇన్స్టాగ్రామ్లో పాటలు తీసుకోవడం కానీ, ఇలా చేసి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నారు. బట్ అది reused content, అది మన ఓన్ కంటెంట్ అనేది కాదు. అసలు గూగుల్లో ఫొటోస్ అయితే అసలు వాడకూడదండి. గూగుల్లో అయినా కాదు, సోషల్ అసలు వేరే ఇతర ఇతర యాప్స్ నుంచి కూడా మనం ఇమేజెస్ తీసుకోకూడదు. ఇంకొంతమంది వీడియోస్ యూట్యూబ్లో వీడియోసే డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ వాటిని రీ అప్లోడ్ చేస్తున్నారు. అది కూడా చాలా వరకు రాంగ్ అండి. అది కూడా reused content అనే పడిద్ది. సో నా నాకైతే నేనేం చేశానంటే, నా తప్పు నేను చెప్తున్నాను, నేను కూడా ఒక యాప్ ద్వారా ఒక కొన్ని ఇమేజెస్ తీసుకొని వాటిని మంచిగా విఎన్ యాప్లో ఎడిటింగ్ చేసుకొని, సో దానికి నేను నాకు నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను సాంగ్స్, అలాగే యూట్యూబ్లో కూడా సాంగ్స్ తీసుకొని చేసేసి నేను వీడియోని అప్లోడ్ చేశాను. బట్ ఆ వీడియోస్ అన్నీ reused content. So అలా మనం కొంతమంది ఏం చేస్తున్నారంటే సినిమా వాళ్ళే తీసుకుంటున్నారు. సినిమా వాళ్ళ వీడియోస్ తీసుకొని ఆ వీడియోస్ ఆ ఫొటోస్ తీసుకొని ఆ ఫొటోస్కి మ్యూజిక్ యాడ్ చేసి లేదంటే సాంగ్ యాడ్ చేసేసి అప్లోడ్ చేస్తున్నారు. అది reused content. So reused content అంటే మీకు అర్థమయ్యే ఉంది. ఇప్పుడు మనం వేరే వాళ్ళవి తీసుకొని మనం వాటికి మనం మ్యూజిక్ యాడ్ చేయడం కానీ, తర్వాత ఏమైనా క్లిప్స్ యాడ్ చేయడం గానీ చేస్తే అది reused content కిందకే లెక్కకొస్తది. సో, reused content మానిటైజేషన్ అవుతుందా అని మీ డౌట్. reused content అని పడిద్ది. అండ్ కొంతమంది ఓన్ ఓన్‌గా చేసుకునే వాళ్ళు కూడా మాకు కూడా reused content పడుతుంది కదా! మరి మేము అలా చేయట్లేదు కదా! అని డౌట్ రావచ్చు. అంటే వాళ్ళు చేసే వీడియోస్‌లో ఎక్కడొక్కడ మ్యూజిక్ యాడ్ చేయడం గానీ జరుగుతూ ఉంటది. సో, అలా మ్యూజిక్ యాడ్ చేసినప్పుడు ఏంటంటే reused content అనే పడిద్ది. ఇప్పుడు మనం కొన్ని మ్యూజిక్స్ తీసుకుంటున్నాం. ఆహ్, కైన్ మాస్టర్‌లో గానీ, ఇన్ ఇన్‌షాట్‌లో గానీ మ్యూజిక్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. సో, అలా యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి అది reused content కిందకే వస్తుందనమాట. మనం వాయిసే ఇచ్చుకోవాలి. అలా కాదని మనం ఏదన్నా గుడికెళ్ళిన గానీ, ఇంకెక్కడన్నా హ్మ్, ఫంక్షన్స్‌కెళ్ళిన దగ్గర సౌండ్స్ మేజ మనకి డీజే సౌండ్స్ గానీ, ఇలాంటివి కూడా మనం అప్‌లోడ్ చేస్తూ ఉంటాం. సో, అలాంటి సౌండ్స్ ఉన్నప్పుడు కూడా మనకి reused content అనే పడిద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గుడికెళ్తాం. అక్కడ హ్మ్, దేవుడికి సంబంధించిన సంబరమైన సో, ఏ సమ్ ఏదైనా జరుగుతూ ఉంటది. దాన్ని మేము మనం అలాగే తీసి మనం అలాగే మనం అప్‌లోడ్ చేస్తూ ఉంటాం. సో, అలా చేసినప్పుడు కూడా అది reused content కిందకే వస్తది. సో, అలా reused content వచ్చినప్పుడు మనం ఆహ్, మన ఓన్ వీడియోస్ అలా వచ్చింది అంటే మనం అప్పీల్ చేసుకోవచ్చు వాళ్ళకి. ఆహ్, హ్మ్, ఒక వీడియో తీసి, ఒక వీడియో క్లిప్ తీసుకొని మేము ఇలా ఓన్ కంటెంటే ఇచ్చాము. మా దాంట్లో రీయూజ్డ్ ఏం లేదు అని చెప్పేసి మనం మనం ఆహ్, మన లాంగ్వేజెస్ ఇస్తారక్కడ. ఆ లాంగ్వేజ్‌లో మనం మాట్లాడి మనం వీడియో క్లిప్ తీసి వాళ్ళకి మనం పంపిస్తే మన అప్పీల్ అనేది వాళ్ళు తీసుకుంటారు. అప్పుడు చూసి వాళ్ళు మళ్ళీ వెరిఫికేషన్ చేసి మనకి మన ఛానెల్ అనేది మళ్ళీ మనకి మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ చేస్తారు. అది ఓన్ మన ఓన్ కంటెంట్ అయ్యుంటే. లేదు మనం ఓన్ కంటెంట్ కాకుండా వేరే యాప్ నుంచి మనం యూజ్ చేసాము, reused content మన దాంట్లో ఉంది అంటే మళ్ళీ మనకి త్రీ మంత్స్ గానీ, వన్ మంత్ గానీ టైమ్ ఇస్తాడు యూట్యూబ్. టైమ్ ఇచ్చినప్పుడు ఆ టైంలో మనం ఈ వీడియోస్ అన్నీ డా డిలీట్ చేసేసుకొని మళ్ళీ మనం ఆహ్, న్యూ వీడియోస్ అనేది అప్‌లోడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు వాచ్ అవర్ తగ్గిపోతుంది. అండ్ సబ్‌స్క్రైబర్స్ తగ్గుతారు. అండ్ మనకి వచ్చిన మనకి ఏదైతే మనకి వాచ్ అవర్ పెరిగి మనం మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయ్యామో మళ్ళీ మనకి వన్ మంత్ గాని, త్రీ మంత్ గాని టైమ్ ఇచ్చినప్పుడు మనం వాటిని మళ్ళీ రీచ్ అవ్వాలనమాట. సో, రీచ్ అయ్యి మళ్ళీ సెకండ్ టైమ్ మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అవుతాం. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటది కదా! reused content అంటే ఏంటి? reused content అంటే మీకు ఇప్పుడు నేను చెప్పాను. అలాగే మ్యూజిక్ చాలామంది మ్యూజిక్ యాడ్ చేస్తున్నారు. సో, యాడ్ చేయకండి. మీరు యూట్యూబ్‌లో తీసుకొని యూజ్ the music అనేదాన్ని తీసుకోండి. No problem. But అలా కాకుండా మీకు నచ్చినయే మీరు ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియో తీసేసి దాన్ని డౌన్‌లోడ్ చేసేసి మళ్ళీ మనం అప్‌లోడ్ చేస్తున్నాం. అప్పుడు మనకేమవుద్ది మన లోగో కనిపిస్తూ ఉంటది. సో, అలాంటప్పుడు దాన్ని reused content కిందకే వస్తది. సో, అలా నా వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి నాకు అది reused content అయ్యి మళ్ళీ నేను అవన్నీ డిలీట్ చేసి సో, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేశాను కానీ ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అందువల్లనే నేను ఈ చ ఈ సెకండ్ ఛానెల్‌లో వచ్చేసి నేను reused content గురించి గానీ, మనం మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, మనకి ఎలా ఎలిజిబుల్ అవుతాము, మనకి వ్యూస్ ఎలా వస్తారు. సో, నాకు వచ్చారు. నాకు first channel eighteen thousand members subscribers అయితే ఉన్నారు. అండ్ త్రీ మిలియన్స్ కూడా అయిపోయింది. సో, ఇలా reused content వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఆహ్, ఫేస్ చేశాను కాబట్టి, సో, మీ నేనైతే నా ఎక్స్‌పీరియన్స్‌ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరైతే reused content దయచేసి ఇప్పుడు కొత్తగా ఛానెల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే దయచేసి reused content అనేది పెట్టకండి. మీరు reused content పెట్టి, ఆ పర్లేదులే వాళ్ళు అలాగే చెప్తారు మనకు మానిటైజేషన్ అయిపోద్ది అని చెప్పి మీరు పెట్టి, లాస్ట్ చివరి దాకా మనకి ఎప్పుడు మనం ఎలిజిబుల్ అవుతాం మానిటైజేషన్‌కి అక్కడ దాకెళ్ళి తర్వాత రీయూజ్డ్ అని వస్తే మాత్రం చాలా ఇబ్బ బాధ బాధ అనేది మనం బాధపడతామండి. సో, మనం అలాంటి ఇబ్బందయితే మనం పడకూడదు కాబట్టి మీకు reused content అనేది రాకుండానే ముందుగానే మీరు ఓన్ వీడియోస్ అనేది చేయండి. మీ ఓన్ మొబైల్‌లో మీ ఓన్ వాయిస్ ఇచ్చేసి ఎలాంటి మ్యూజిక్ యూజ్ చేయకుండా మీరు ఓ వీడియోననేది తీయండి. సో, అవి గాడ్ వీడియోసే కావచ్చు, కుకింగ్ వీడియోసే కావచ్చు, ఇంకేమైనా. సో, ఈ వీడియోస్ అయితే మీరు తీయండి. reused content అయితే పెట్టకండి. పెట్టి మళ్ళీ మీరు ఆహ్, ఛానెల్ మానిటైజేషన్ దాకా ఎళ్ళిపోయి అక్కడ ఇబ్బంది రిస్క్ తీసుకునే బదులు ముందు నుంచే మీకు నేను చెప్తున్నాను కాబట్టి ఎవరైతే ఫస్ట్‌గా స్టార్ట్ చేసుకొని ఇప్పుడు అప్ హ్మ్, ఛానెల్ స్టార్ట్ చేసుకొని రన్ చేస్తున్నారో సో, వాళ్ళకి నా టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయనే నేను అనుకుంటున్నానైతే. ఎందుకంటే నేను ఎవరు చెప్పిందైతే కాదండి. నా స్వయంగా నా ఛానెల్‌లో నేను ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో, అలాగే మ్యూజిక్ వీడియోకి మే వీడియో అనేది మ్యూజిక్ అయితే యాడ్ చేయకూడదు. సో, మీరు అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ కూడా అప్‌లోడ్ చేయకండి. ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ అప్‌లోడ్ చేసినా సరే మీకు reused content అనే పడిద్ది. సో, ఇలా చేయకుండా మీరు ఛానెల్ అయితే రన్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అలా మీ ఓన్ కంటెంట్ అయితే కన్ఫర్మ్‌గా మానిటైజేషన్‌కి అయితే ఎలిజిబుల్ అవుతారు. మీకు మానిటైజేషన్ అవుతది. అండ్ తర్వాత మీ ఇలాగే కంటిన్యూ చేసుకొని మీ ఓన్ వీడియోస్ కంటిన్యూ చేసుకుంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడనమాట యూట్యూబ్. సో, అలా కాకుండా మనం ఇలాంటివి పెడుతుంటే ఏంటంటే లాస్ట్ వరకు వచ్చేసరికి మనమే సఫర్ అవుతాము. సో, నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఓకే. నా ఛానెల్ గట్ల మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫాలో చేయండి. Thank you.